సినిమాల్లో ఒక విలన్ క్యారెక్టర్స్ కాస్టింగ్ విషయంలో మాత్రం మీరు ఎప్పుడు సర్ప్రైజ్ చేస్తుంటారు. ఆ, రక్త చరిత్రలో బుక్కారెడ్డి క్యారెక్టర్ టైప్ ఆఫ్ రోల్స్ తీసుకున్నప్పుడు కానీ, లేదంటే అనుక్షణంలో ఆ సైకోటిక్ క్యారెక్టర్స్ రోల్స్ తీసుకున్నప్పుడు కానీ, and even even Veerappan characters వీటిలో కానీ. సో ఈ కాస్టింగ్ తీసుకున్నప్పుడు what are the references you take from the artists and how do you dwell them up?
See, ఇక్కడ ఒక టూ పాయింట్స్ అండి. ఆబ్వియస్లీ మీకు స్టోరీ ఐడియాలో నేను I give a lot of importance to characters much more than the story. ఎందుకంటే ఒక పర్టిక్యులర్ క్యారెక్టరు ఎలా బిహేవ్ చేస్తుంది ఒక సిచ్యువేషన్ అన్న దాని మీద స్టోరీ ప్రోగ్రెస్ ఉంటుంది. సో నేను స్టోరీ ఆలోచించినప్పుడు ఫస్ట్ ఎలా ఎలాంటి క్యారెక్టర్స్ ఉన్నారు అనేది నేను more I take that more seriously sometimes more than story. అప్పుడు ఆటోమేటిక్గా ఆ క్యారెక్టర్ నా మైండ్లో కొంచెం ఇమేజ్ వచ్చి వచ్చినప్పుడు దానికి సరిపడ కాస్టింగ్ చూస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ వీరప్పన్ వీరప్పన్ ఒకటి, అతను ఎలాంటి వాడు, అతని బాడీ లాంగ్వేజ్ అంటే ఎక్కువ ఫారెస్ట్లో తిరుగుతూ ఉంటాడు, is uneducated guy. And so అతను ఎలా నడుస్తాడు, ఎలా హలో చెప్తాడు, లేకపోతే చెప్పడా, ఇలాంటి స్మాల్ డీటెయిలింగ్ ఎలిమెంట్స్ నాకు చాలా ఎక్కువ ప్రామినెన్స్ ఇస్తాను. సో దాని నుంచి దాన్ని కరెక్ట్గా దానికి నియరెస్ట్ ఫిట్ అయిన ఎవరు అని నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ అది. యా.